ఒక్క నిమిషం ప్లీజ్.
అవసరం లేదు.
మహేష్ గారు గుడ్ మార్నింగ్ అండి.
Madam good morning madam. మీకు అలాగే నాకు అవకాశం ఇచ్చిన iNews యజమానానికి, అలాగే ప్యానల్ ఉన్నటువంటి సభ్యులందరికీ కూడా ముందుగా శుభాకాంక్షలు తెలియజేసుకుంటాను మేడం. మేడం ఇప్పుడు వచ్చేసి ఏంటంటే, ఇప్పుడు నేనైతే మాత్రం మన రేగడి లక్ష్మణరావు గారు ఏదైతే మాట్లాడుతున్నారో, సో నాకు తెలిసి సేమ్ రికార్డు మనం ఒక 5 years దాకా వినాల్సి వస్తుంది. No doubt about that. ఒక 5 years వరకు సేమ్ టాపిక్ సేమ్ రికార్డు, అక్షరం కూడా అటు ఇటు పళ్ళు పోకుండా ఇదే మాట్లాడుతుంటారు. కాబట్టి నేనైతే వాళ్ళని లైటర్ వింగ్ లో తీసుకుంటాను. ఎందుకంటే వెరీ సింపుల్, 6100 పోస్టులు మీరు అనౌన్స్ చేశారు. మీరు డిఎస్సి అని ప్రకటించి మీరు 5 సంవత్సరాలకి మీరు వదిలింది 6100 పోస్టులు, అక్కడికి ఆగండి అంతే.
అవును.
ఆ తర్వాత విత్ ఇన్ షార్ట్ నోట్ టైంలో ఈ గవర్నమెంట్ ఫామ్ కాగానే 16,000 పోస్టుని చూపించారు. సో 6100 నుంచి 16,000కి వెళ్ళింది. సో 10,000 పోస్టులు ఎక్స్ట్రా చూపించారు. ఎంతో మంది డిఎస్ అభ్యర్థులు ఎవరైతే టీటీసీ కానీ సిఎస్సి కానీ ఎవరైతే చదువుంటారో, డిఈడి కానీ చదివిన వాళ్ళందరూ కూడా వాళ్ళంతా కూడా మంచి పెద్ద నంబర్స్ పడిందని చెప్పినారు. దానికి ఏమేమి శాఖలు కేటాయించినారు దాని మీద వాళ్ళు వెళ్ళిపోయారు. అంటే ఏంటంటే ఫస్ట్ మీరు కేవలం 6100 గుర్తించింది, మేము 100 ఎక్స్ట్రా గుర్తించినా కానీ రికార్డు, అట్లాంటిది మేము 10,000 గుర్తించినాం. అక్కడికే మీరేంటి ఈ కూటమి ఏంటి అనేది ప్రజలకి ఫ్రంట్ ఎండ్ లో ఒక పాయింట్ పెట్టడం జరిగింది. ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అని తీసుకోవచ్చి ప్రజల్ని భయపెట్టి పేపర్ల మీద పాస్బుక్ల మీద మీరు ఫోటోలు వేసుకోవాల్సిన కర్మ ఏంటి అసలు? అలాంటివన్నీ చేయడం వల్ల ప్రజలు భయపడ్డారు. ఆ విషయాన్ని ప్రజల్లో తీసుకెళ్ళాము. ఇండియాలో అన్ని స్టేట్స్ లో ఇంప్లిమెంట్ కాలేదు. మోడీ గారు ఏ రాష్ట్రాలకి పెట్టుకోవాలంటే అలా పెట్టుకున్నారు. పిచ్చి పిచ్చిగా తిక్క తిక్కగా ఎలా పడితే అలా మాట్లాడడానికి ఇంతకు ముందులాగా కాదు. ఈసారి ఖచ్చితంగా సమాధానాలు మాత్రమే ఉంటుంది. ఇలాగే డిబేట్ లో కానీ 5 years వరకు ఒక ఎమోషనల్ బ్లాక్ మెయిలింగ్ చేయాలంటే కుదరదు. రెండోది ఏంటంటే ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అన్నారు, అది ఎప్పుడైతే రద్దు చేశారో నేను ఎంటైర్ స్టేట్ లో ఉన్నటువంటి ప్రతి అడ్వకేట్ కూడా, ఆ రోజు అడ్వకేట్, నేను కూడా ఒక అడ్వకేట్, ఆ రోజు అడ్వకేట్స్ మీద కూడా పడ్డారు. ఏమని, మీకు కోర్టు మీకు సివిల్ కేసులు రావని చెప్పి. ఇంత సిల్లీగా మీకు అడ్వకేట్స్ లెక్కలేదు, ఒక కరోనాలో ఒక డాక్టర్ మాస్క్ అడిగితే అతను లెక్కలేదు, ఒక ఎస్సీ అతన్ని ఒక హత్య చేసి డెలివరీ చేసిన అతను మీకు లెక్కలేదు, మీకు ఎవరూ లెక్కలేదు మీకు అసలు. కాబట్టి ఆ రోజు ఆ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ మీద చెప్పినప్పుడు ఏదైతే ఈ రోజు రద్దు చేస్తున్నారో దాన్ని తీసుకొస్తున్నారు. So that went good actually. So ఇక్కడికి ఏదైతే చెప్పారో వాళ్ళు ఇమ్మీడియట్ గా వాళ్ళు ప్రాసెస్ స్టార్ట్ చేశారు. ఈ గవర్నమెంట్ ప్రోగ్రెస్ లో ఉంది. మీకు తెలుసో తెలీదో, ఎప్పుడైతే అమరావతి is the final India, మన ఏపీ క్యాపిటల్స్ అండ్ క్యాపిటల్ సిటీగా మళ్ళీ అనౌన్స్ చేశారో, ఎలాగైతే ఈ కూటమి వచ్చిందో ఇన్వెస్టర్స్ కి ఒక ఇంట్రెస్ట్ వచ్చింది ఇన్వెస్ట్ చేయాలంటే. ఏం మాట్లాడతారు మనం డిబేట్స్ లో? అసలు 3 సంవత్సరాలు 3 రాజధానులు అని చెప్పి ఇన్వెస్టర్స్ లో కన్ఫ్యూజన్ తీసుకొచ్చి పెట్టుబడులు రాకుండా ఫారిన్ డైరెక్ట్ ఇన్వెస్ట్మెంట్ తీసుకొచ్చినట్టే కనీసం మనకు భారతదేశంలో ఇతర రాష్ట్రాలకి 36 రూపాయలు తీసుకొస్తే ఆంధ్ర రాష్ట్రానికి 46 పైసలు తీసుకొచ్చారు. నేను చెప్పడం ఒక 100లో ఒక లెక్క చెప్తున్నా.
అసలు క్యాపిటల్ సిటీస్ లో మీరు కన్ఫ్యూజన్ తీసుకొచ్చి రాష్ట్రంలో పెట్టుబడులు లేకుండా చేసి, అతను ఎవరు అమర్నాథ్ అంట, మంత్రి అంట, అసలు ఆయన గుడ్డు కథ చెప్తా. అసలు ఎంటైర్ ఇండియాలో ap ministers ఎలా అయిపోయారంటే కమిడియన్స్ లాగా అయిపోయారు లాస్ట్ టైం. అసలు చెప్పాలంటే వీళ్ళు ఎక్కడికి వెళ్ళినా కానీ వీళ్ళకి ఇంత వరుసగా వీళ్ళు బిహేవ్ చేస్తారు. సో ఇది కాబట్టి ఇవన్నీ కూడా ప్రజల్లో మేము బలంగా తీసుకెళ్ళాం కాబట్టి ఏమి ఈ రోజు చూసినట్టయితే కొడాలి నాని గారు కానీ, మన పేర్ని నాని గారు కానీ, అంబటి రామ్ గారు కానీ 0.5% 1% అని చెప్పి అసెంబ్లీ డైలాగులు కొట్టి పోలవరం పూర్తి బై 2021 బై 2022 డైలాగులు కొట్టి ఈ రోజు మళ్ళా తర్వాత అంబటి రాంబాబు అదే సాకిస్తే నాకేం తెలుసు, నాకు అప్పుడే తెలిసిపోతుందా? సో కాబట్టి మంత్రులకి ఎవరికన్నా కానీ దానికి నాలెడ్జ్ ఉందా లేదా, ఎలా ఇవ్వాలా ఏమి ఇవ్వాలని గత ప్రభుత్వంలో ముఖ్యమంత్రికే అసలు ముఖ్యమంత్రి నాలెడ్జ్ ఉందా లేదా అనేది కూడా.